Praise lord, హల్లెలూయా. దేవుని నామముకి మహిమ కలుగును గాక. ఈ సమయంలో WORD OF GOD FELLOWSHIP channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో మనం గాల్ లేదా మిర్రా అంటే ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాం. గాల్ లేదా మిర్రా అంటే ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాము. యేసుక్రీస్తు ప్రభువును సిలువ వేసే రోజున ఇచ్చినటువంటి గాల్ లేదా మిర్రా కలిపిన ద్రాక్షరసం ఏమిటి? మరలా చెప్తూ ఉన్నాను, యేసుక్రీస్తు ప్రభువును సిలువ వేసే రోజున ఇచ్చినటువంటి గాల్ లేదా మిర్రా కలిపిన ద్రాక్షరసం ఏమిటి? యేసుక్రీస్తు ప్రభువు వారు సిలువపై పలికిన ఐదో మాటలో రోమా సైనికులు యేసుక్రీస్తు ప్రభువుకు గాల్ లేదా మిర్రా కలిపిన ద్రాక్షరసం ఇచ్చినట్లుగా మనం చాలా వివరంగా వివరించుకున్నాం ఐదో మాటలో. మీరు ఆ ఐదో మాటను మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, వినండి. ఇప్పుడు ఈ వీడియోలో మనము గాల్ లేదా మిర్రా అంటే ఏమిటో చూద్దాం, మరియు యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు దానిని పుచ్చుకోలేదో కూడా చూద్దాం. బైబిల్లో గాల్ అనేది చేదును సూచిస్తుంది. వామ్వుడ్ లేదా మిర్రా అనే మొక్కతో తయారు చేయబడిన చేదు రుచి కలిగిన ద్రాక్షరసం. పిలాతు ఆఖరిగా యేసుక్రీస్తు ప్రభుల వారిని విచారించిన ప్రాంతం నుండి గొల్గోతా కొండ వరకు భారమైన సిలువను యేసుక్రీస్తు ప్రభుల వారు మోసుకుంటూ గొల్గోతా కొండ వద్దకు యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చిన తర్వాత వెనువెంటనే రోమా సైనికులు యేసుక్రీస్తు ప్రభుల వారికి ఈ గాల్ లేదా మిర్రా కలిపిన ద్రాక్షారసాన్ని ఇచ్చారు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 34వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 34వ వచనాన్ని చదువుకుందాము. చేదు కలిపిన ద్రాక్షారసమును ఆయనకు త్రాగనిచ్చిరి గాని ఆయన దానిని రుచి చూచి త్రాగనొల్లకపోయెను. చూడండి, మత్తయి సువార్త 27వ అధ్యాయం 34వ వచనం ప్రకారం యేసుక్రీస్తు ప్రభుల వారికి రోమా సైనికులు చేదుతో కలిపిన ద్రాక్షారసాన్ని త్రాగడానికి ఇచ్చారు. ఇంగ్లీష్ NIV బైబిల్లో, న్యూ ఇంటర్నేషనల్ వర్షన్ బైబిల్లో ఈ మత్తయి సువార్త 27వ అధ్యాయం 34వ వచనాన్ని చదువుకున్నట్లయితే, There they offered Jesus wine to drink mixed with gall, but after tasting it he refused to drink it. యేసుక్రీస్తు ప్రభుల వారు దాన్ని రుచి చూచిన తర్వాత అది గాల్ లేదా మిర్రా కలిపిన ద్రాక్షరసం అని గ్రహించి దాన్ని ఆయన తిరస్కరించినట్లుగా మనం చూస్తున్నాం. మార్కు సువార్త 15వ అధ్యాయము 23వ వచనంలో కూడా ఈ చేదు కలిపిన ద్రాక్ష రసాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారికి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అయితే మార్కు సువార్తలో బోళము కలిపిన ద్రాక్ష రసము అని తెలుగు బైబిల్లో రాయబడి ఉంది. ఇంగ్లీష్ బైబిల్లోనేమో మిర్రా కలిపిన ద్రాక్ష రసం అని రాయబడి ఉంది. మార్కు సువార్త 15వ అధ్యాయం 23వ వచనాన్ని చదువుకుందాం. అంతటా బోళము కలిపిన ద్రాక్ష రసము ఆయనకిచ్చిరి గాని ఆయన దాన్ని పుచ్చుకొనలేదు. ఇంగ్లీష్ NIV బైబిల్లో మార్కు సువార్త 15వ అధ్యాయం 23వ వచనాన్ని చదువుకుందాము. Then they offered him wine mixed with myrrh, but he did not take it. చూడండి, ఇంగ్లీష్ బైబిల్లో చూస్తున్నాము మిర్రాహ్ అని చూస్తున్నాము మార్కు సువార్త 15వ అధ్యాయం 23వ వచనంలో. అదే మత్తయి సువార్త 27వ అధ్యాయం 34వ వచనం ఇంగ్లీష్ బైబిల్లో చూసాము NIV version లో. There they offered Jesus wine to drink mixed with gall, but after tasting it he refused to drink it. అంటే గాల్ కలిపినటువంటి ద్రాక్ష రసము అని రాయబడి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం మత్తయి సువార్తలో. ఇక్కడ ట్రాన్స్లేషన్స్ లో అంటే అనువాదకులు గాల్ లేదా మిర్ర అనే వేరువేరు పదాలను ఎంచుకోవచ్చు, లేదా చేదు, బోలము ఇట్లా రకరకాల పదాలను ఎంచుకోవచ్చు. కానీ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే గాల్ లేదా మిర్ర అనే రెండు పదాలు ఒకే విషయాన్ని సూచిస్తాయి. చేదు అంతే, చేదు అనే విషయాన్ని సూచిస్తాయి. చేదు మూలికలు గాల్ లేదా మిర్రాతో కలిపిన ద్రాక్షరసం నొప్పిని తగ్గించే ఒక పానీయాన్ని సృష్టిస్తుంది. చేదు మిశ్రమం బాధలో ఉన్న వారికి వారి బాధను తగ్గించడానికి ఇస్తారు. యేసుక్రీస్తు ప్రభు వారికి చేదు కలిపిన గాల్ మత్తయి సువార్త 27వ అధ్యాయం 34వ వచనం ప్రకారం, లేదా బోలము కలిపిన మిర్ర మార్కు సువార్త 15వ అధ్యాయం 23వ వచనం ప్రకారం ఆ పదార్థాన్ని యేసుక్రీస్తు ప్రభు వారికి ఇచ్చినప్పుడు ఆయన రుచి చూసి అది ఏమిటో గ్రహించిన తర్వాత చేదుతో కూడిన ఆ ద్రాక్ష రసాన్ని లేదా బోలముతో కూడిన ఆ ద్రాక్ష రసాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు తిరస్కరించారు. ఆ చేదు కలిపిన ద్రాక్ష రసము బాధను మర్చిపోలే చేస్తుందని దానిని యేసుక్రీస్తు ప్రభు వారు తిరస్కరించారు. దాన్ని ఆయన పుచ్చుకోలేదు. మనం ఇంగ్లీష్ బైబిల్లో కూడా చూసాం, టేస్ట్ it, just ఆయన టేస్ట్ చేసి దాన్ని వెంటనే ఆయన రిఫ్యూజ్డ్ చేసేసాడు, వద్దని దాన్ని తిరస్కరించారు. మార్కు సువార్త 15వ అధ్యాయం 23 వచనంలో చూస్తున్నాం. అంతటా బోలం కలిపిన ద్రాక్ష రసం ఆయనకి ఇచ్చారు గాని ఆయన దాన్ని పుచ్చుకోలేదు. ఇవ్వడానికైతే యేసుక్రీస్తు ప్రభు వారికి ఇచ్చారు కానీ ఆయన దాన్ని పుచ్చుకోలేదు. మత్తయి సువార్త 27వ అధ్యాయం 34 వచనంలో కూడా చూస్తున్నాం, చేదు కలిపిన ద్రాక్ష రసమును ఆయనకు త్రాగనిచ్చారు గాని ఆయన దానిని రుచి చూచి త్రాగనలేకపోయారు. అంటే టేస్ట్ చేశారు కానీ ఆయన దాన్ని త్రాగలేదు. యేసుక్రీస్తు ప్రభువుకు గొల్గొతా కొండకు వచ్చిన తర్వాత ఈ గాలి లేదా మిర్రా కలిపిన ద్రాక్ష రసాన్ని ఉదయం 9 గంటల లోపే ఇచ్చారు. అంటే సిలువ వేయక మునిపే ఈ గాలి లేదా మిర్రా కలిపిన ద్రాక్ష రసాన్ని ఇచ్చారు. బహుశా సిలువ వేసేటప్పుడు కాళ్ళకి చేతులకి మేకులు కొట్టాలి కాబట్టి ఆ బాధ కూడా తట్టుకునేలాగా ఆ రోమా సైనికులు ఈ మత్తు కలిగిన ద్రాక్ష రసాన్ని యేసుక్రీస్తు ప్రభువు వారికి ఇవ్వాలి అనుకున్నట్లుగా ఉన్నారు. అయితే ఆయన దానిని తిరస్కరించాడు, వద్దని దాన్ని తిరస్కరించాడు. సిలువ వేయడానికి ముందే ఉదయం 9 గంటల కన్నా ముందే ఆయనకి ఈ గాలి లేదా మిర్రా కలిపిన ద్రాక్ష రసాన్ని ఇచ్చారు అని మనం ఎట్లా చెప్పగలగాలంటే, ఆఖరిగా యేసుక్రీస్తు ప్రభువు వారిని పిలాతు విచారించిన ప్రాంతం నుండి గొల్గోతా కొండకు ఆయన భారమైన సిలువను మోసుకుంటూ వచ్చిన తర్వాత వెను వెంటనే ఆయనకి అక్కడ ఈ గాలి లేదా మిర్రా కలిపిన ద్రాక్ష రసాన్ని ఇచ్చారు. అంటే ఇంకా సిలువ వేసింది ఆయన్ని ఉదయం 9 గంటలకు. ఆ విషయాలు కూడా మనకి వాక్యంలో రాయబడి ఉన్నాయి, మనం చదువుదాం చూడండి. మత్తయి సువార్త 27వ అధ్యాయము 26 వచనం నుంచి 36 వచనం దాకా చదువుకుందాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 26 వచనం నుంచి 36 వచనం దాకా చదువుకుందాము. అప్పుడు అతడు వారు కోరినట్లు బరబ్బాను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయని అప్పగించెను. అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరములోనికి తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చిరి. వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగి తొడిగించి ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాళ్ళుని యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్ము వేసి ఆ రెల్లును తీసుకుని దానితో ఆయనను తల మీద కొట్టిరి. ఆయనను అపహసించిన తర్వాత ఆయన మీదనున్న అంగిని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకుని పోయిరి. చూడండి, పిలాతు గారు ఆఖరిగా యేసుక్రీస్తు ప్రభువారిని విచారించిన ప్రాంతం నుండి సైనికులు ఆయన్ని కొద్దిగా అవహేళన చేసి ఆయన వస్త్రాలు మార్చి ఇట్లా రకరకాలుగా చేసిన తర్వాత ఆయనను సిలువ వేయడానికి తీసుకుని వెళ్తున్నారంట. 31వ వచనంలో మనం చూస్తున్నాం. ఆయనను అపహసించిన తర్వాత ఆయన మీద ఉన్న అంగీని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకుని పోయిరి. 32వ వచనం చదువుతున్నాను. వారు వెలుచుండగా కురేనీయుడైన సీమోనను ఒకడు కనబడగా ఆయన సిలువ మోయుటకు అతనిని బలవంతము చేసిరి. వారు కపాల స్థలమును అర్థమిచ్చి గొల్గొతా అనబడిన చోటికి వచ్చి చేదు కలిపిన ద్రాక్షారసమునకు ఆయనకు త్రాగనిచ్చిరి గాని ఆయన దానిని రుచి చూచి త్రాగనొల్లకపోయెను. చూడండి, 31వ వచనంలోనేమో ఆయనను సిలువ వేయడానికి తీసుకుని పోయిరి అని చూస్తున్నాము. 33వ వచనంలోనేమో వారు కపాలా స్థలమును అర్థమిచ్చి గొల్గోతా అనబడిన కొండ వద్దకు రాగానే 34వ వచనంలో చూస్తున్నాం, చేదు కలిపిన ద్రాక్షారసమును ఆయనకు త్రాగనిచ్చిరి. అంటే కొండ యొద్దకు రాగానే ఆయనకు ఈ చేదు కలిపిన గాల్ లేదా మిర్రా కలిపిన ద్రాక్ష రసాన్ని ఆయనకి ఇచ్చారు. కానీ యేసుక్రీస్తు ప్రభువు వారు దాన్ని రుచి చూసి త్రాగకుండా తిరస్కరించారని మనం వాక్య భాగంలో చూస్తున్నాం. 35వ వచనం చదువుతున్నాం. వారు ఆయనను సిలువ వేసిన పిమ్మట చీట్లు వేసి ఆయన వస్త్రములు పంచుకొనిరి. 35వ వచనం ఏం చూస్తున్నాం? వారు ఆయనను సిలువ వేసిన పిమ్మట అంటే 31వ వచనం నుంచి 34వ వచనం దాకేమో యేసుక్రీస్తు ప్రభువు వారిని ఆఖరిగా పిలాతు గారు విచారించిన ప్రాంతం నుండి గొల్గోతా కొండ వరకు రావడము, గొల్గోతా కొండ దగ్గరకు వచ్చిన తర్వాత ఆయనకి గాల్ లేదా మిర్రా కలిపిన ద్రాక్ష రసం ఇవ్వడము చూసాం మనం. 35వ వచనానికి వచ్చేసరికి వారు ఆయనను సిలువ వేసిన పిమ్మట చీట్లు వేసి ఆయన వస్త్రములు పంచుకున్నారు. అంటే తర్వాత ఆయన సిలువ వేశారు. 36వ వచనం చదువుతున్నారు. అంతటా వారు అక్కడ కూర్చుండి ఆయనకు కావలి ఉండిరి. మార్కు సువార్తలో కూడా యేసుక్రీస్తు ప్రభువారిని గొల్గోతా అనే కొండ దగ్గరకు తీసుకొచ్చిన తర్వాత ఆయనకి గాలి లేదా మిర్రా కలిపిన ద్రాక్ష రసాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, మార్కు సువార్త 15వ అధ్యాయము 22వ వచనం నుంచి 25వ వచనం దాకా చదువుదాం. మార్కు సువార్త 15వ అధ్యాయము 22వ వచనం నుంచి 25వ వచనం దాకా చదువుకుందాం. అతడు అలెక్సాంద్రునకును రూఫునకునకు తండ్రి. వారు గొల్గోతా అనబడిన చోటునకు ఆయనను తీసుకుని వచ్చిరి. గొల్గోతా అనగా కపాల స్థలమని అర్థము. అంతటా బోలము కలిపిన ద్రాక్షరసం ఆయనకిచ్చిరి గాని ఆయన దాన్ని పుచ్చుకొనలేదు. మనం చూస్తున్నాం కదా, మత్తయి సువార్తలోనేమో చేదు కలిపిన ద్రాక్షరసం చూస్తున్నాము, మార్కు సువార్తలోనేమో బోలము కలిపిన ద్రాక్షరసం చూస్తున్నాం. మత్తయి సువార్త ఇంగ్లీష్ బైబిల్లోనేమో గాలు కలిపిన ద్రాక్షరసం చూస్తున్నాము, మార్కు సువార్త ఇంగ్లీష్ బైబిల్లోనేమో మిర్రా కలిపిన ద్రాక్షరసం మనం చూస్తున్నాం. ఏదైనా సరే అర్థం ఒకటే, పదాలు వేరైనప్పటికీ కూడా అర్థం ఒకటే. అది చేదు అని అర్థం, అది మత్తు కలిగించే ఒక పానీయం అని అర్థం, అంతే. 24 వచనం నుంచి చదువుతున్నాను. వారు ఆయనను సిలువ వేసి ఆయన వస్త్రములు భాగము ఎవనికి రావాలనో చీట్లు వేసి వాటిని పంచుకునిరి. ఆయనను సిలువ వేసినప్పుడు పగలు 9 గంటలాయెను. చూసారా, మనకి ఇక్కడ టైంతో సహా మెన్షన్ చేయబడి ఉంది. 24 వచనంలో చూస్తున్నాం. వారు ఆయనను సిలువ వేసి ఆయన వస్త్రముల భాగము ఎవనికి రావాలనో చీట్లు వేసి వాటిని పంచుకొనిరి. ఆయనను సిలువ వేసినప్పుడు పగలు 9 గంటలాయెను. అంటే ఆయనను సిలువ వేయడానికి ముందే ఆయనకి ఈ చేదు కలిపిన మత్తు కలిగిన ద్రాక్షారసాన్ని ఆఫర్ చేశారు. పిలాతు గారు యేసుక్రీస్తు ప్రభువు వారిని ఉదయం 6 గంటలకు ఆఖరిగా విచారిస్తున్నట్లుగా యోహాను సువార్తలో వాక్య భాగ్యంలో మనకి క్లియర్ గా రాయబడి ఉంది. అంటే 6 గంటల తర్వాత అక్కడ ఆయన్ని సిలువ వేయడానికి అప్పచెప్పేశారు పిలాతు గారు సైనికులకి. ఆ తర్వాత ఆయన అక్కడ నుంచి గొల్గోతా కొండ దాకా తీసుకొచ్చారు, భారమైన సిలువను మోయించుకుంటూ. గొల్గోతా కొండ దగ్గరకు వచ్చిన తర్వాత ఈ మత్తు కలిగిన ద్రాక్ష రసాన్ని ఇచ్చారు, ఆయన త్రాగలేదు. తరువాత 9 గంటలకు ఆయనకి సిలువ వేశారు. అంటే 6 గంటల నుంచి 9 గంటల దాకా మధ్యలో ఎన్ని గంటలు ఉంది? 3 గంటల సమయం. ఈ 3 గంటలు కూడా ఆయన్ని భారమైన సిలువ చేత మోయించుకుంటూ గొల్గోతా కొండ వద్దకు తీసుకురావడమే కానివ్వండి, లేదా పిలాతు గారు యేసుక్రీస్తు ప్రభువు వారిని సిలువ వేయడానికి అప్పచెప్పిన తర్వాత ఈ సైనికులు ఆయనకు వస్త్రాలు మార్చడం, ఆయన చేతిలో ఒక రెల్లు పెట్టడము, ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టడము, ఆయన అపహసించడం, ఇలాంటివన్నీ కూడా జరిగినాయి ఈ మధ్యలోని 3 గంటల్లో. మనం ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. నేను మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను. ఉదయం 6 గంటలకు ఆఖరిగా యేసుక్రీస్తు ప్రభువు వారిని పిలాతు గారు విచారిస్తున్నారని మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ మార్కు సువార్తలో కూడా మనం చూస్తున్నాము. మార్కు సువార్త 15వ అధ్యాయము 25వ వచనంలో ఆయనను సిలువ వేసినప్పుడు పగలు 9 గంటలైంది. ఆయనను సిలువ వేసినప్పుడు పగలు 9 గంటలైంది. కాబట్టి ఈ విషయాలు మనం అర్థం చేసుకోవాలి. అతీంద్రియ ధైర్యాన్ని ప్రదర్శించడంలో, అంటే మనోధైర్యం అని అంటాం కదా, ఆ అతీంద్రియ ధైర్యాన్ని ప్రదర్శించడంలో యేసుక్రీస్తు మన రక్షణ కోసం తాను అనుభవిస్తున్న బాధను మర్చిపోవడానికి మొద్దుబారిపోయే దేనినైనా సరే యేసుక్రీస్తు ప్రభువు వారు తిరస్కరించారు. పరిశుద్ధుడైన దేవునికి వ్యతిరేకంగా చేసిన పాపానికి తీవ్రమైన శిక్ష అవసరం. మరియు మన పాపముల స్థానంలో యేసుక్రీస్తు తన స్థానాన్ని పూర్తిగా నెరవేర్చడానికి ఆ శిక్ష నుండి బాధను తీసివేసే ఏది కూడా యేసుక్రీస్తు ప్రభువు వారు కోరుకోలేదు. సిలువుపై మన కోసం పాపమెరుగని యేసుక్రీస్తు ప్రభువు వారిని తండ్రి దేవుడు మన కొరకు పాపముగా మార్చెను అని పౌలు 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 21వ వచనంలో చూస్తూ ఉన్నాం. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేశాను. చూడండి, ఏ పాపము ఎరుగని యేసుక్రీస్తు ప్రభువు వారిని మన కోసం దేవుడు పాపముగా మార్చారు. కాబట్టి చేదుతో కూడిన ద్రాక్ష రసాన్ని తీసుకోవడం వలన మనుషులందరి పాపము నిమిత్తం యేసుక్రీస్తు అనుభవిస్తున్న పాప శిక్ష బాధను ఈ గాల్ లేదా మిర్రా కలిపిన చేదు ద్రాక్ష రసం తగ్గిస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు దాన్ని త్రాగలేదు. పాప శిక్ష బాధ తగ్గడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు సులభమైన మార్గాన్ని ఎంచుకోలేదు. యేసుక్రీస్తు పాపానికి శిక్షగా దేవుని ఉగ్రతను పూర్తిగా భరించాల్సి వచ్చింది. యేసుక్రీస్తు ప్రభుల వారికి చేదునిచ్చారనే వాస్తవాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టడానికి వేల సంవత్సరాల ముందే ప్రవచించబడింది. కీర్తన గ్రంథము 69వ అధ్యాయము 21వ వచనంలో ఈ ప్రవచనాత్మక విషయాన్ని మనం చూస్తూ ఉంటాము. కీర్తన గ్రంథము 69వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాం. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. కాబట్టి యేసుక్రీస్తుకు పాపశిక్ష బాధ తగ్గే అవకాశం రోమా సైనికులు కల్పించినప్పటికీ యేసుక్రీస్తు బాధ తగ్గే ఉపశమనాన్ని తిరస్కరించారు. యేసుక్రీస్తు పాపశిక్ష 100% అనుభవించారు మనుషులందరి పాపముల స్థానములో.
కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువు ఎందుకు ఆ గాల్ లేదా మిర్ర కలిపిన ద్రాక్షారసాన్ని తిరస్కరించారంటే ఆయన పూర్తి స్పృహతో బాధలను అనుభవించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ గాల్ లేదా మిర్ర అంటే ఏంటంటే అది ఒక మత్తును కలిగించేటటువంటి ద్రాక్షారసం. బాధ నుంచి అది ఉపశమనాన్ని కలిగించేది. ఆ ఉపశమనాన్ని యేసుక్రీస్తు ప్రభువు వారు కోరుకోలేదు. అందుకే ఆ యొక్క ద్రాక్షారసాన్ని ఆయన తిరస్కరించాడు. మనుషులందరి పాపముల స్థానములో యేసుక్రీస్తు ప్రభువు వారు బలి అర్పణగా అర్పింపబడుతున్నారు కాబట్టి ఆయన పూర్తి స్పృహతోనే ఈ శిలువ మరణాన్ని అనుభవించాలని ఆయన అనుకున్నాడు. కాబట్టి ఈ విషయాలు మనందరం కూడా అర్థం చేసుకోవాలి.